గజం భూమి కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే.
ఏమైనా తినాలనిపిస్తే ఒకప్పుడు బయటకు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం, లేదా బయట నుంచి వచ్చే వాళ్ళకు చెప్పి తెప్పించుకునేవాళ్ళం. కానీ ఆన్లైన్ డెలివరీల కారణంగా ఫోన్లో యాప్ ఓపెన్ చేసి రిలాక్స్డ్గా సోఫాపై కూర్చుని ఆర్డర్ చేస్తున్నాం. ఫుడ్ వచ్చాక తినేసి మళ్ళీ రిలాక్స్ అవుతూ ఉన్నాం. కానీ రీసెంట్గా ఒక కస్టమర్ స్విగ్గీలో టేస్టీ డిష్ను ఆర్డర్ చేస్తే ఆఖరికి అందులో ఏమొచ్చిందో మీరే చూడండి. చూసారుగా, చికెన్ ముక్కల్లో ఓ ట్యాబ్లెట్ కూడా ఇచ్చాడు. బహుశా ఆ చికెన్ తిని కడుపు నొప్పి వస్తే ట్యాబ్లెట్ కోసం మళ్ళీ బయటకు వెళ్లాల్సిన అవసరం రాకుండా కాంప్లిమెంటరీగా ఇచ్చినట్లుంది. మన బిర్యానీలో బల్లి, సాంబార్లో స్నేక్ చూసి షాక్ అయ్యాం. ఇలాంటివి పొరపాటున జరిగాయనుకుంటే ఇలా చికెన్లో ట్యాబ్లెట్ రావడమే కాస్త వింతగా ఉంది. ఈ ఘటన ముంబైలో జరిగింది. ఉజ్వల్ అనే వ్యక్తి ఐకానిక్ లియోపోల్డ్ కేఫ్ నుంచి చికెన్ ఓయిస్టర్ సాస్ను ఆర్డర్ చేశాడు. అది కూడా స్విగ్గీ యాప్ నుంచి. ఇంట్లో రిలాక్స్డ్గా కూర్చుని స్విగ్గీలో ఆర్డర్ చేశాడు. అరగంటకే డెలివరీ బాయ్ వచ్చి చికెన్ డబ్బా అతని చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. ఇక ఉజ్వల్ బాక్స్ ఓపెన్ చేశారు. ఓ రెండు స్ట్రిప్స్ తిన్నాడు. కట్ చేస్తే ఆ డబ్బాలో ఓ ట్యాబ్లెట్ ఉంది. రెండు ట్యాబ్లెట్లు ఉండాల్సిన షీట్లో ఒక ట్యాబ్లెట్ ఉన్న దాన్ని ఆ చికెన్లో వేసి హోటల్ వాళ్ళు పంపించారు. ఇక ఇది చూసిన ఉజ్వల్ షాక్ అయ్యాడు. స్విగ్గీకి కంప్లైంట్ చేస్తే వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. సో అందరికీ తెలిసేలా సోషల్ మీడియాలో పెట్టాలనుకున్నాడు. ట్యాబ్లెట్తో పాటు ఉన్న చికెన్ డబ్బాను ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇక ఇది చూసిన నెటిజన్లు ఊరుకుంటారా? కామెంట్లు చేశారు. లియోపోల్డ్ కేఫ్ ఆహారం విషయంలో తగినంత శ్రద్ధ తీసుకోవడం లేదని అన్నారు. అలాగే చికెన్ తిన్న తర్వాత ఎలాగో కడుపు నొప్పి వస్తుందని అప్రమత్తమై ట్యాబ్లెట్ కూడా ఇచ్చారని అన్నారు. ఇక స్విగ్గీ క్షమాపణలు చెప్పినప్పటికీ హోటల్ యాజమాన్యం మాత్రం రెస్పాండ్ అవ్వలేదు. ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతున్నాయి. కానీ స్పందించేవారు మాత్రం కరువయ్యారంటున్నారు నెటిజన్లు. మరి మీకు కూడా ఇలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయా? కామెంట్ చేయండి.